2019 అక్టోబర్ నెల 29వ తారీఖు. ఈరోజు మురళిలోని మహావాక్యాలు తెలుసుకునే ముందు ఆత్మాన్న స్థితిలో ఉండి వినాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. బాబాతోటి టీచర్ అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. బాబాతోటి సద్గురువు అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. బాబాతోటి జీవిత భాగస్వామి అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు జీవిత భాగస్వామి, నేను బాబాకి జీవిత భాగస్వామిని. ఈ సంకల్పాల ద్వారా బాబాతోటి సర్వ సంబంధాలు జోడించినప్పుడు బాబాని తలుచుకోవడం అన్నది సహజమైపోతుంది. సో ఈ సంకల్పాలు మురళి వినేటప్పుడే కాకుండా రోజంతటిలో కూడా ఎప్పుడెప్పుడైతే మనం వ్యర్థ సంకల్పాలు లేదా దేహాభిమాని స్థితికి వస్తూ ఉంటామో అప్పుడప్పుడంతా ఆలోచనలు మారుస్తూ ఆత్మ అన్న స్థితిలో స్థిరమై ఉండాలి. సో ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలు లేస్తూ కూర్చుంటూ బుద్ధిలో జ్ఞాన చింతన జరుగుతూ ఉండాలి, అప్పుడు అపారమైన సంతోషంలో ఉంటారు అంటారు. సో లేస్తూ కూర్చుంటూ బుద్ధిలో జ్ఞాన చింతన అంటున్నారు. చింతన అంటే ఆలోచన. మనం సాధారణంగా చింతన చింత అంటే ఇక్కడేదో ఏవైనా జరిగిపోయిన సంఘటనలు గుర్తు చేసుకుని ఆలోచించి బాధపడుతూ ఉంటాం. ఇక్కడ బాబా వాడే పదం చింతన అంటే ఆలోచన. ఇంకా చెప్పాలంటే మనన చింతన చేయడం అంటే బాబా చెప్పే జ్ఞానాన్నంతా మనన చింతన అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉండాలి. ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అపారమైన సంతోషంలో ఉంటారు అంటారు. సో ఇక్కడ యోగ స్థితిలో ఈ జ్ఞానము ఏదైతే మన యొక్క ఆత్మ యొక్క స్వధర్మానికి సంబంధించిన ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఇది చేసినప్పుడు మనం ఏంటంటే వ్యర్థ సంకల్పాలు, పరచింతన ఇవన్నీ వదిలేస్తాం. ఆ వదిలేయడం వల్ల ఈ జ్ఞాన చింతన వల్ల సంతోషం అనుభవంలోకి వస్తుంది. ఇది కూడా విద్యార్థులు ప్రయోగం చేసి చూడాల్సిన విషయము. సో ఇక్కడ దీనికంటూ ప్రత్యేకంగా సమయం ఏం కేటాయించాల్సిన అవసరం లేదు అంటున్నాడు. లేస్తూ కూర్చుంటూ చెయ్యండి అంటాడు. సో ఇక్కడ ఏం చేయాలంటే మురళి చదువుకుని మనకి ఏ ఏ పాయింట్లు అయితే నచ్చుతాయో కొంత వాటిని గుర్తు పెట్టుకుని మనన చింతన చేస్తూ ఉండాలి. ఒకవేళ మర్చిపోతే మళ్ళీ ఒక్కసారి బుక్కును రెఫర్ చేసుకోవడము, నోట్ చేసుకోవడము, మీకు ఏ పద్ధతి సులువు అనుకుంటే ఆ పద్ధతి వాడాలి. సో అలా రోజుకి 2-3 పాయింట్లు అలా తీసుకుని మీ యొక్క స్థితిని బట్టి సో అలా ఆలోచిస్తూ పోతే అవన్నీ బుద్ధిలో కూర్చుంటూ ఉంటాయి. కర్మక్షేత్రంలో పరిస్థితి వచ్చినప్పుడు ఆత్మ సూచన వేస్తుంది ఏ శ్రీమతాన్ని పాటించాలా అని. సో ఆ రకంగా చేస్తూ పోవాలి. సో పాయింట్స్ అన్నవి మనం నోట్ చేసుకోవడం కానీ లేదా గుర్తుపెట్టుకోవడం కానీ ఆ రకంగా ఉండి ఈ లేస్తూ కూర్చుంటూ చేస్తూ పోవాలి. తర్వాత ఈరోజుటి ప్రశ్న, పిల్లలైన మీరు ఏ సాంగత్యం నుండి చాలా చాలా సంభాళించుకోవాలి? సో దీనికి సమాధానము, ఎవరి బుద్ధిలోనైతే బాబా స్మృతి నిలవదో, బుద్ధి అటూ ఇటూ భ్రమిస్తూ ఉంటుందో వారి సాంగత్యం నుండి మీరు స్వయాన్ని సంభాళించుకోవాలి. వారి శరీరముతో మీ శరీరంను అంటనివ్వకూడదు. ఎందుకంటే స్మృతిలో ఉండని వారు వాయుమండలాన్ని పాడు చేస్తారు అంటాడు. సో ఇక్కడ బాబా ఎవరైతే బాబా స్మృతిలో ఉండరో వాళ్ళ సాంగత్యం నుంచి సంభాళించుకోవాలి అని అంటే, ఇక్కడ బాబా చెప్పారు కదా అని చెప్పి ఎవరు స్మృతిలో ఉన్నారు ఎవరి స్మృతిలో లేరు అని చెప్పి పరచింతన చేస్తూ ఉండొద్దు. సో పరచింతన పతనానికి మూలమన్న. సో వాళ్ళు ఎలాగూ స్మృతిలో లేరు, వాళ్ళు స్మృతిలో లేరు కదా అని మనం వాళ్ళని చూస్తున్నాము అని అంటే మనం కూడా బాబా స్మృతిలో లేనట్టే. సో అలాంటి వాళ్ళ సాంగత్యం నుంచి సంభాళించుకోవాలి అని అంటే ఇక్కడ బాబా ఏమంటారంటే బాబా సాంగత్యంలో ఉండాలి అంటారు. సో బాబా సాంగత్యంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే సహజంగానే ఈ స్మృతి లేని వాళ్ళ సాంగత్యంలో ఉండము. సో అందుకే ఈరోజు మురళీల వివరణ ఏమిస్తున్నారంటే, ఎవరైతే స్మృతి చేయరో వారు పతితులు, వారి సాంగత్యమును కూడా చేయకూడదు, నడవడిక ద్వారా కూడా తెలిసిపోతుంది అంటున్నారు. సో ఈ విషయాలు చెప్పిన తర్వాత బాబా సాంగత్యంలో ఉండాలి. తర్వాత ఎవ్వరు పతితులా ఎవరు పావనులా అని చెప్పి మనం వాళ్ళని గమనిస్తూ మన యొక్క శక్తిని తగ్గించుకోవద్దు. సో ఇక్కడ ఈ మురళిలో బాబా సాంగత్యం చేయొద్దు అన్నారు. వేరే మురళిలో సంఘటనలో కలిసి ఉండాలి అని కూడా చెప్పారు. సో ఒక చోట కలిసి ఉండాలి అని అంటున్నారు, ఇంకొక చోట సాంగత్యం చేయకూడదు అంటే పిల్లల యొక్క స్థితికి తగ్గట్టు బాబా చెప్తూ ఉంటారు. సో ఎవరి సాంగత్యంలో ఉన్నా కానీ స్థితి స్థిరంగా పెట్టగలుగుతారు కొంతమంది. సో అలాంటి వాళ్ళు సంఘటనలో ఉండి చేసేయచ్చు. ఇంకా వాళ్ళ సాంగత్యంలో ఉండి మేం చేయలేకపోతున్నాము, వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి మా మీద ప్రభావం పడుతుంది, మేము ఇంకా అంత స్థితికి ఎదగలేదు, మేము ఇంకా పురుషార్థులమే అని ఇలాంటి సాకులు వెతికే వాళ్ళు ఇంకా అలాంటి వాళ్ళ సాంగత్యం చెయ్యొద్దు. కాబట్టి విద్యార్థులు ఎవరికి వాళ్ళు వాళ్ళ యొక్క స్థితిని చెక్ చేసుకుని దానికి తగ్గట్టు మురళిని అర్థం చేసుకుని పాటించాలి. అంతే తప్పితే ఈరోజు మురళిలో బాబా ఈ పాయింట్ చెప్పేశారని చెప్పి దాన్ని పట్టేసుకుని ఇంకా అందరి సాంగత్యాన్ని వదిలేసి గొడవలు పెట్టుకుని మళ్ళీ పాపపు ఖాతా జమ చేసుకోవద్దు. సో ఇలా నిరంతరం బాబా స్మృతిలో ఉండాలి, బాబా సాంగత్యంలో ఉండాలంటే ఏం చేయాలంటే ఇక్కడ బాబా ఏం చెప్తున్నారంటే, పావనులైన మీ ప్రేమ పావనునితోనే ఉండాలి, ఈ బుద్ధి కూడా కావాలి కదా. మధురమైన తండ్రి మరియు మధురమైన రాజధాని తప్ప ఇంకెవరూ గుర్తుకు రాకూడదు అంటున్నారు.
సో ఇలా నిరంతరం బాబా సాంగత్యంలో ఉండాలి అంటే బాబా మీద ప్రేమ ఉండాలి అంటున్నారు. సో పావనులైన మీ ప్రేమ పావనునితోనే ఉండాలి అంటారు. నిజంగా మనం పావనంగా ఉంటే ఖచ్చితంగా బాబా మీద ప్రేమే వస్తుంది. మనం ఎప్పుడైతే పతితులం అయిపోతామో అప్పుడే పతితుల మీద ఆ ప్రేమ వచ్చి ఆ పరచింతన అన్నది చేస్తూ పోతాము, వాళ్ళ సాంగత్యంలోకి వెళ్ళిపోతాం. సో అలాగే ఇంకా వారి శరీరంతో మీ శరీరం అంటనివ్వకూడదు, ఎందుకంటే స్మృతిలో ఉండని వారు వాయుమండలాన్ని పాడు చేస్తారంటాడు. ఇక్కడ శరీరం అంటుకున్నప్పుడు ఏమవుతుందంటే సాధారణ స్థాయిలో మన ఆలోచన యొక్క ప్రభావం ఒక 3 అడుగులు ఉంటుంది. బాబా స్మృతిలో ఉంటే ఇంకా అది ఎన్నో యోజనాలు అమెరికా వరకు వెళ్ళిపోవాలంటాడు బాబా భాషలో చెప్పాలంటే. సో ఇక్కడ ఎవరైతే బాబా స్మృతిలో ఉండరో ఖచ్చితంగా ఇంకేదో వ్యర్థ సంకల్పాలు చేస్తున్నారు. సో వాటి యొక్క ప్రభావం ఎంత కాదనుకున్నా 3 అడుగులు ఉంటుంది కాబట్టి వాళ్ళ శరీరంతో మన శరీరం అంటుకున్నప్పుడు ఆ యొక్క ప్రభావం, ఆ యొక్క ఆలోచన యొక్క ప్రభావంలోకి మనము వస్తాం కాబట్టి వాళ్ళ సాంగత్యంలో ఉండొద్దు అంటున్నాను. అందుకే స్మృతిలో ఉండని వారు వాయుమండలాన్ని పాడు చేస్తారు అంటారు. సో వాయుమండలం అంటే ఇక్కడ ఆకాశతత్వము, స్పేస్, మన యొక్క సంకల్పాలన్నీ వాయుమండలంలోకి వెళ్తున్నాయి కాబట్టి వాళ్ళ పక్కన గనక వాళ్లకు టచ్ అయ్యేటట్టు కూర్చుంటే ఈ వ్యర్థ సంకల్పాలన్నీ మనని ప్రభావితం చేస్తాయి కాబట్టి అంటుకోకుండా కూర్చోండి అంటున్నారు. తర్వాత ప్రశ్న, మనుష్యులకు ఎప్పుడు పశ్చాత్తాపము కలుగుతుంది? దీనికి బాబా ఇచ్చే సమాధానము, వీరిని చదివించేవారు స్వయంగా భగవంతుడే అని వారికి ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు వారి ముఖం పాలిపోతుంది మరియు మేం పొరపాటు చేశాము, ఈ చదువును చదువుకోలేదు అని పశ్చాత్తాపపడతారు అంటున్నారు. సో ఇక్కడ బాబా ఏదైతే మనం స్వయాన చదివిస్తున్నారో, సో ఎప్పుడైతే ఆ విషయం తెలుస్తుందో అది అంతిమంలో తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు వాళ్ళు పొరపాటు చేశాము, ఈ చదువు చదువుకోలేదని పశ్చాత్తాపపడతారు అంటారు. సో ఇప్పుడు ఈ ప్రశ్నకు సంబంధించి కింద వివరణ ఏముందంటే, ఇక్కడ పరమాత్మ చదివిస్తున్నారు అన్న ధ్వని ఏదైతే ఉందో బాబా విదేశాల నుంచి వెలువడుతుంది అంటున్నారు. సో దానికి సంబంధించి బాబా ఏం చెప్తున్నారంటే, మీ పేరు మొత్తం విదేశాల నుండే వెలువడుతుంది, ఎందుకంటే వారి బుద్ధి భారతవాసుల కన్నా కొంత చురుకుగా ఉంది. వారు భారతదేశం నుండి శాంతిని కూడా కోరుకుంటూ ఉంటారు. భారతవాసులే లక్షల సంవత్సరాలు అనేసి మళ్ళీ సర్వవ్యాపి జ్ఞానాన్ని ఇచ్చి బుద్ధిని పాడు చేసేశారు, తమో ప్రధానంగా అయిపోయారు. కానీ వారు ఇంత తమో ప్రధానంగా అవ్వలేదు, వారి బుద్ధి చాలా చురుకుగా ఉంది అంటున్నారు. సో ఇక్కడ విదేశీయుల గురించి చెప్తున్నారు. సో ఇక్కడ ఈ సర్వవ్యాపి లక్షల సంవత్సరాలని చెప్పేసి అందరి బుద్ధిని పాడు చేసింది మీరే, కాబట్టి మీరే ఎక్కువ తమో ప్రధానంగా ఉన్నారు.
కానీ ఇక్కడ వాళ్ళు విదేశీయులు ఇంకా చురుకుగా ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే వారి ద్వారా ఎప్పుడైతే శబ్దము వెలువడుతుందో అప్పుడు భారతవాసులు మేల్కొంటారు. ఎందుకంటే భారతవాసులు పూర్తిగా ఘోరమైన నిద్రలో నిద్రిస్తున్నారు, కానీ వారైతే కొద్దిగానే నిద్రించి ఉన్నారు. వారి ద్వారా శబ్దము బాగా వెలువడుతుంది అంటారు. సో ఇక్కడ వారి ద్వారా వెలువడే శబ్దం ఏంటంటే పరమాత్మ అవతరించారు, పరమాత్మ విద్యాలయాన్ని స్థాపించి చదువుతున్నారు అని రెండవ ప్రశ్న ఏదైతే చెప్పారో బాబా, ఆ ధ్వని వాళ్ళ నుంచి వెలువడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు పరమాత్మ గుప్తంగా విశ్వసేవ చేస్తున్నారు. సో పరమాత్మ అవతరించారు అన్న విషయాన్ని వెళ్ళి అందరికీ చెప్పే అవకాశం మనకిచ్చారు. సో ఎవరెవరైతే చెప్తారో చేస్తారో వాళ్లే పొందుతారు ఆ యొక్క పుణ్యం ఖాతాని బట్టే మన యొక్క జన్మలు. సో ఇక్కడ ఎప్పుడైతే ఈ ధ్వని వెలువడుతుందో ఆ ధ్వని వెలువడిన తర్వాత బాబా సేవల్ని నిలిపేస్తారు. అందుకే మురళిలో ప్రాప్తి సమయాన్ని వినాశన సమయాన్ని రెండుటిని కలపొద్దన్నారు. సో ఈ ప్రాప్తి సమయం ఏంటి, వినాశన సమయం ఏంటని చెప్పేసి ఈ శివ పరమాత్మ జ్ఞాన మురళి అన్న యూట్యూబ్ ఛానల్లో సేవా సమాచారం కుంభమేళ అన్న దాంట్లో బాబా ఎక్కడైతే విషయాన్ని చెప్పారో అది స్లైడ్ వేసి వివరంగా చెప్పాము. అది చూస్తే విద్యార్థులకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఎప్పుడైతే ఆ ధ్వని వెలువడినప్పుడు ఇంకా మనం వెళ్ళి బాబా పరిచయం ఇచ్చేది లేదు కాబట్టి సేవలు నిలిపేస్తారు. కాబట్టి ఇప్పుడు డ్రామా అంతిమంలో ఉంది. కాబట్టి విద్యార్థులు ఎంత వీలైతే అంత బాబా యొక్క యథార్థ పరిచయాన్ని ఇచ్చి పుణ్యం సంపాదించుకోవాలి. తర్వాత బాబాకు సంబంధించి విద్యార్థులు ఎక్కువగా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే శ్రీకృష్ణుడు పుట్టాడా లేదా అని. ఇప్పుడు ఈ మహావాక్యాలు చదివితే మనకు అర్థం కావాలి. ఎప్పుడైతే ధ్వని వెలువడుతుందో ఆ ధ్వని వెలువడిన తర్వాత అక్కడ మౌంట్ అబూలో బాబా అందరికీ దర్శనమిచ్చి ఏదైతే మౌంట్ అబూ నుంచి అహ్మదాబాద్ ముంబై వరకు లైన్ ఉంటుందంటారో అప్పుడు ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతారు. అప్పుడు వినాశన సమయం స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయిన తర్వాత కృష్ణుడు పుడతాడు. సో ఊరికే కృష్ణుడు పుట్టాడా లేదా అని చెప్పేసి ఆలోచించే సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా ఆ కృష్ణుడితో పాటు మనం పుట్టడానికి మనం తయారయ్యామన్నది ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే నిన్నటి మురళిలో బాబా 9 లక్షల మంది 84 జన్మలు తీసుకుంటారంటే ఎక్కువగా సుఖపడేది ఆ 9 లక్షలే ఈ కల్పంలో. సో అక్కడ కృష్ణుడితో పాటు పుట్టామా అన్నది పాయింట్. సో ఇక్కడ బాబా చెప్పిన దాన్ని బట్టి ఆ ధ్వని వెలువడాలి. అసలు ఆయన అవతరించాడన్న విషయం అందరికీ తెలియకుండా అసలు డ్రామా ఎండ్ అవ్వదు. సో ఇప్పుడు 2014 నడుస్తుంది, ఇంకా ధ్వని వెలువడలేదంటే కృష్ణుడు పుట్టలేదని అర్థం. తర్వాత ఏదైతే మౌంట్ అబూ నుంచి లైన్ కడతారని అంటున్నారో ఆ సీన్ ఇంకా జరగలేదు. సో ఇలా మురళీలో కొంత పాయింట్లు వచ్చినప్పుడు విశ్లేషిస్తే మనకే అర్థమైపోతుంది కృష్ణుడు పుట్టాడా లేదా అని చెప్పేసి. సో కాబట్టి ఈ పాయింట్ని విద్యార్థులు గుర్తుపెట్టుకుని ధ్వని వెలువడుతుంది విదేశాల నుంచే. ఎందుకంటే భారతవాసీలు ఇక్కడ నిద్రపోతున్నారని చెప్తున్నారు. సో ఇప్పటికి విద్యాలయంలో ఉన్న వాళ్ళు ఇంకా వినాశనం ఎప్పుడు జరుగుతుంది, ఇంకా కృష్ణుడు ఎప్పుడు పుడతాడని ఇవన్నీ ఆలోచించకుండా బాబా చెప్పినట్టు ఇక్కడ మన యొక్క యోగము ముఖ్యంగా మొట్టమొదటి మహావాక్యంలో చెప్పినట్టు జ్ఞాన చింతన జరుగుతూ సంతోషంలో ఉండి ఆ శ్రీకృష్ణుడితో పాటు పుట్టడానికి ఒకవేళ మనకు గనక సత్యోగంలో రావాలి, శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకోవాలి అని అనుకుంటే మాత్రము ఇంకా ఇప్పుడు సేవా కార్యక్రమాల్లో బాబా ప్రాప్తి సమయాన్ని ఆపకముందే, సేవలు నిలిపివేయకముందే మనం వెళ్ళి మన భాగ్యాన్ని తయారు చేసుకోవాలి. తర్వాత బాబా ఈరోజు యోగం గురించి చెప్తున్నారు. సో ఏమంటున్నారంటే, తండ్రిని స్మృతి చేయడంలో ఎటువంటి కష్టము లేదు. కేవలం మాయ బుద్ధియోగాన్ని తెంచివేస్తుంది. మీరు ఎలాగైనా కూర్చోండి, దానికి స్మృతికి ఎటువంటి సంబంధము లేదు. చాలామంది పిల్లలు హఠముతో 3-4 గంటలు కూర్చుంటారు, రాత్రంతా కూడా కూర్చుంటారు అంటారు. సో ఇక్కడ బాబా యోగానికి సంబంధించి అందులో ఏ సమస్య లేదు, మాయ బుద్ధి యోగాన్ని తెంచివేస్తుంది అంటారు. సో అది ఏ రకంగా తెంచుతుందంటే వ్యర్థ సంకల్పం ద్వారా. ఇక్కడ తండ్రిని స్మృతి చేసేది మనము సంకల్పం ద్వారానే. సో మాయ తెంచేది కూడా సంకల్పం ద్వారానే. అంటే అది వేసే మొట్టమొదటి బాణమే వ్యర్థ సంకల్పం. సో అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ వెంటనే నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అన్న సంకల్పం చేసి కనెక్ట్ అవ్వాలి. మళ్ళీ మాయ గనక తెంచేస్తే మళ్ళీ నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అని చెప్పి మళ్ళీ సంకల్పం ద్వారా కనెక్ట్ అవ్వాలి. ఇలా గనక ఆలోచనని మారుస్తూ పోతే ఒక స్టేజ్లో మాయ యొక్క ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది. సో ఇది కొంచెము స్టార్టింగ్లోనే అభ్యాసం చేయాల్సి ఉంటుంది, ఏదైనా సంకల్ప స్థాయిలోనే. కాబట్టి మనము సంకల్పం ద్వారానే కనెక్ట్ అవుతాము, మాయ కూడా సంకల్పం ద్వారానే తెంచేస్తుంది. కాబట్టి మాయ మన దగ్గరికి రాకుండా ఉండాలి అని అంటే ఇవాళ చెప్పినట్టు పావనునితోటి పావనులైతేనే ఆ ప్రేమలో ఉంటారంటే ఆ ప్రేమ అన్నది ఉన్నప్పుడు అసలు మాయ తుంచే అవకాశమే లేదు. ఎప్పుడైతే ఆ బాబా మీద ప్రేమ లేకుండా, బాబా చెప్పే మురళి పట్ల గౌరవం లేకుండా నడుస్తుందిలే చేస్తుందిలే ఇంకెప్పుడు అవుతుంది అని ఇలా అన్నప్పుడే ఇంకా మాయ యొక్క ప్రభావం కనిపిస్తుంది. సో శ్రేష్ఠ భాగ్యం కావాలంటే మాత్రము ఇవన్నీ చేయాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ చాలామంది పిల్లలు హఠముతో 3-4 గంటలు కూర్చుంటారు అంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే మురళీలో బాబా కొన్ని చోట్ల 8 గంటలు చెయ్యండి అంటారు, కొన్ని చోట్ల నిరంతరము అంటారు. సో ఎవరికి చెప్పారు అని అంటే అసలు యోగం చేయని వాళ్ళకి 8 గంటలు చేయమని చెప్తున్నారు, చేసే వాళ్ళకి నిరంతరం చేయమని చెప్తున్నాడు. పిల్లల యొక్క స్థితికి తగ్గట్టు చెప్తున్నారు. సో దీన్ని బట్టి కొంతమంది 8 గంటలు అంటే అలా కూర్చుని చెయ్యాలేమో అని చెప్పేసి హఠంతో కూర్చుంటారు.
లేదా రాత్రంతా కూర్చుంటారు. సో ఎంతసేపు కూర్చున్నాము అన్నది కాదు పాయింట్, ఎంతసేపు బాబాని స్మృతి చేశాము అన్న దాన్ని బట్టే ఉంటుంది. సో ఇక్కడ హఠంతోని కూర్చుని అలాగే చెయ్యాలేమో అని చెప్పి అనుకోవద్దు. అలా హఠంతో కూర్చుంటే ధ్యాస శరీరం వైపు వెళ్ళిపోవచ్చు, పనులు ఆగిపోవచ్చు, మళ్ళీ ధ్యాస అంతా పని మీదకి వెళ్ళిపోతుంది. సో అందుకే లేస్తూ కూర్చుంటూ బుద్ధిలో జ్ఞాన చింతన. మరి జ్ఞాన చింతన చేస్తే అది యోగం కిందికి వస్తుందా? మురళి వింటే యోగం కిందికి వస్తుందా? మురళి చదివితే యోగం కిందికి వస్తుందా? అంటే ఇవన్నీ చేసేటివి యోగ స్థితిలో చేస్తాం మనం. సో ప్రతిసారి బాబాతోటి బుద్ధి యోగాన్ని జోడించే చేస్తాం కాబట్టి, ఆ యోగ స్థితిలోనే చేస్తాం కాబట్టి యోగమే అవుతుంది అది. బాబా స్మృతి లేకుండా ఏది చేయడానికి లేదు. ఆలోచించినా బాబా స్మృతిలోనే, మాట్లాడినా బాబా స్మృతిలోనే, ఏ కర్మ చేసినా బాబా స్మృతిలోనే. స్మృతి సేవ బ్యాలెన్స్ అవ్వాలి. సో యోగాన్ని పక్కన పెట్టి మురళి చదవడం అంటూ ఉండదు కదా. సో కాబట్టి నిరంతరము ఈ సంకల్పాలు చేసి కనెక్ట్ అవ్వాలి. ఒక స్టేజ్లో అది సహజమైపోతుంది. తర్వాత ఇంతకు ముందు మీ బట్టి జరిగింది, అప్పటి విషయం వేరు. అక్కడ మీకు వ్యాపార వ్యవహారాలేవి లేవు, కావున మీకు ఇది నేర్పించడం జరిగేది. ఇప్పుడు బాబా మీరు గృహస్థ వ్యవహారంలో ఉండండి, వ్యాపార వ్యవహారాలు కూడా చేయండి. ఏ పనులు చేస్తున్నా బాబాని స్మృతి చేయాలి. అలాగని మీరు ఇప్పుడే నిరంతరము స్మృతి చేయగలరని కాదు, అటువంటి స్థితి తయారయ్యేందుకు కొంత సమయం పడుతుంది అంటున్నాను. సో ఇక్కడ బాబా బట్టీల గురించి చెప్తున్నారు. సో ఇక్కడ బట్టీలు జరిగినప్పుడు కూర్చోబెట్టి నేర్పించారు. అంటే ఇక్కడ బాబా చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు ఇలా కూర్చుని చెయ్యండి అని చెప్పాము, కానీ ఇప్పుడు వ్యాపార వ్యవహారాలు చేస్తూ కూడా చెయ్యొచ్చు అని ఎందుకు చెప్పాను అని అంటున్నారంటే, అప్పుడు మీకు వ్యాపార వ్యవహారాలు ఏవీ లేవు. కొత్తలో బాబా విద్యాలయాన్ని స్థాపించినప్పుడు అక్కడ విద్యార్థులు ఆ రెసిడెన్షియల్ స్కూల్లోనే ఉండి చదువుకునేవాళ్ళు. సో అప్పుడు ఈ బట్టి అని పెట్టేసి చేసేవాళ్ళు. సో ఇప్పుడు విస్తరిస్తూ పోతున్నప్పుడు గృహస్థులో ఉండి కూడా చెయ్యొచ్చు అని చెప్పి బాబా శ్రీమతాన్ని మనకి అనుకూలంగా పెట్టారు. మొత్తం మురళీల బాబా చెప్పిన ఏ పాయింట్ చూసినా కానీ మనకు అనుకూలంగానే పెడతారు. ఇదే నియమం అని చెప్పి ఖచ్చితంగా పెట్టారు. ఎందుకంటే అంతా ఆయన పిల్లలే కాబట్టి పిల్లలకు ఏది అనుకూలంగా ఉంటుంది, ఏ రకంగా అనుకూలంగా పెడితే వాళ్ళు చేయగలుగుతారని చూసి ఆ రకంగానే పెడతారు. సో బట్టీలో వెళ్ళి యోగం చేయాలా, వ్యాపార వ్యవహారాలు చేస్తూ చేయాలంటే రెండు కరెక్టే అంటాడు. సో బట్టీలు అటెండ్ అవ్వకపోతే అదేదో తప్పు చేసినట్టు ఫీల్ అవ్వద్దు విద్యార్థులు. ప్లస్ ఈ బట్టి అన్న పదం యొక్క అర్థం ఏంటంటే కుంపటి తెలుగు భాషలో. బ్రహ్మబాబా విద్యాలయాన్ని స్థాపించింది కరాచీలో కాబట్టి వాళ్ళు సింధీ భాష మాట్లాడేవారు.
అసలు ఈ బట్టి అన్న పదానికి అర్థము చేయవలసింది ఏంటంటే, ఆ యొక్క బట్టి, ఆ యొక్క కుంపట్లో మన వికారాలను వేసి కాల్చేసేయాలి. సో కాల్చేసిన తర్వాత మీరు సచ్చిత్ ఆనంద స్వరూపులై లేవాలంటాడు బాబా బట్టీలో నుంచి. అంటే ఇంకా దేహభ్రాంతి వదిలేసి సత్యమైన చిత్ అంటే చైతన్యమైన ఆత్మలు, జడము కాకుండా ఎప్పుడైతే సత్యమైన చైతన్యవంతులమైన ఆత్మలు అవుతామో అప్పుడు ఆనందం అన్నది శాశ్వతంగా ఉంటుంది. సో బట్టి అన్నది రోజు పెట్టుకునో నెలకు పెట్టుకునో అందులో వికారాలు వేసి కాల్చడం అంటూ ఉండదు. అందుకే బాబా ఎక్కువగా మురళిలో బట్టి అన్న పదాన్ని వాడరు. మనసా సేవ అని చెప్పి మనసా వాచ కర్మన సేవల గురించి చెప్తూ ఉంటారు. సో ఒక్కసారి మనం బట్టీలో కూర్చుని వికారాలన్నీ వేసేసి సచ్చిదానంద స్వరూపులం ఆ రకంగా అయిన తర్వాత మన యొక్క శక్తి ద్వారా మనసా సేవ చేయాలి. అందుకే బట్టి అన్న పదానికన్నా మనసా సేవ అన్న పదాన్ని వాడి మనసు ఆలోచనలు ఇస్తూ పోవాలి. అసలు బట్టీలో కూర్చుని ఆలోచనలు ఇవ్వాలన్న విషయం మరి ఎంతమంది విద్యార్థులకు తెలుసో తెలీదో కానీ బట్టి అన్నది మాత్రం మన వికారాలు వేసి కాల్చేసేయాలి. దానికి బాబా వాడే ఇంకొక పదము జ్వాలాముఖి, అంటే మన సంకల్పం ద్వారా అగ్ని రగలాలి. అందులో ఈ వికారాలన్నీ కాలిపోయినప్పుడు మనం స్వచ్ఛంగా బంగారంలాగా వస్తామన్నదే ఇక్కడ బాబా ఈ బట్టి అన్న పదాన్ని వాడడానికి కారణం. సో ఇప్పుడు బట్టీలోనే కూర్చోవాలని కాదు, వ్యాపార వ్యవహారాలు చేస్తూ కూడా మీరు యోగాన్ని చేయొచ్చు అని చెప్పి బాబా నియమాన్ని మన అనుకూలంగా పెట్టారు. తర్వాత సేవ గురించి చెప్తున్నారు. సో సేవ గురించి ఏం చెప్తున్నారంటే, పిల్లలు కొందరు చిన్న చిన్న బొమ్మలు తయారు చేస్తారు, అవి బాబాకు నచ్చవు. బాబా అయితే దూరం నుండే ఎవరైనా చదివి అర్థం చేసుకునేలా పెద్ద పెద్ద చిత్రాలను పెట్టండి అని అంటారు. మనుష్యుల ధ్యానము పెద్ద వస్తువుల వైపు వెళ్తుంది. ఇందులో చాలా స్పష్టంగా చూపించబడ్డది. అటువైపు కలియుగము ఉంది, ఇటువైపు సత్యయుగం ఉంది. పెద్ద పెద్ద చిత్రాలు ఉంటే మనుష్యుల ధ్యానము అటువైపుకి వెళుతుంది. టూరిస్టులు కూడా చూస్తారు, వారు బాగా అర్థం చేసుకుంటారు. క్రీస్తుకు 3000 సంవత్సరాలకు పూర్వము స్వర్గము ఉండేది అన్నది కూడా తెలుసు. విదేశాలలో వారికి ఈ విషయాలను గూర్చి తెలియదు. 5000 సంవత్సరాల లెక్కను మీరు స్పష్టం చేసి అర్థం చేయిస్తారు. కావున దీనిని ఎంత పెద్దగా తయారు చేయాలంటే వారు దీనిని దూరం నుండే చూడగలగాలి మరియు అక్షరాలు కూడా చదవాలి మరియు ప్రపంచం అంతిమం తప్పకుండా జరగనున్నదని అర్థం చేసుకోగలగాలి అంటున్నారు. సేవ యొక్క సూచనలు బాబా మురళిలో ఏవైతే ఇస్తారో ఆ సూచనలకు అనుసారంగా సేవ చేయాలి. కాబట్టి బాబా ఇంతకన్నా మురళిలో ఇక్కడ ఏ చిత్రాలు పెట్టాలా అని చెప్పి చెప్పలేదు, కానీ సాధారణంగా మురళిలో బాబా సృష్టి చక్రం యొక్క ఏదైతే ఉందో వాటన్నిటిని పెద్దగా తయారు చేసి పెట్టాలా అని చెప్పేసి ఈరోజు మురళిలో ఇచ్చిన సూచనలకు అనుసారంగా చేస్తే సఫలత వస్తుంది, సందేశం కూడా వెళుతుంది.
సో ఇంకేం చెప్తున్నారంటే చాలా మంచి మంచి బ్యాడ్జీలను ఎన్నో తయారు చేయాలి, వాటిని కానుకగా కూడా ఇవ్వగలగాలి అంటున్నారు. సో బ్యాడ్జీలు తయారు చేసి బాబా సందేశానికి సంబంధించి బాబా జ్యోతి స్వరూపుడని ఏవైతే ఉంటాయో తయారు చేయాలి, వాటిని కానుకగా కూడా ఇవ్వగలగాలి అంటారు. సో సేవకు సంబంధించి బాబా ఇంకొక సూచనలు కూడా మనకి ఇచ్చారు. సో కానుకగా ఇవ్వగలగాలి అని చెప్పిన తర్వాత మళ్ళీ డబ్బులు వసూలు చేసి శ్రీమతానికి విరుద్ధంగా వెళ్ళొద్దు. తర్వాత బాబా ఇక్కడ ఎటువంటి వస్తువు పైన మీరు మనస్సు పెట్టుకోకూడదు, వీటిని చూస్తూ కూడా చూడకుండా ఉండాలి, కళ్ళు తెరిచి ఉంటూ కూడా నిద్రిస్తున్నట్టుగా ఉండాలి, కానీ అంతటి ధైర్యము అంతటి స్థితి కావాలి అంటున్నారు. అంటే సాక్షి స్థితిని అభ్యాసం చేయమని చెప్తున్నారు. ఏ వస్తువు పైన మోహం ఉండొద్దు, కళ్ళు తెరిచి కూడా నిద్రిస్తున్నట్టే నిద్రిస్తున్నప్పుడు మనకి ఏ రకంగా అయితే ఏది కనిపించదో ఆ రకంగా ఇప్పుడు సాక్షిగా అంటే బయట ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించిన సంకల్పాలు చేయొద్దు. బాబా మురళిలో చెప్పిన సూచనలకు అనుసారంగా శ్రీమతానికి అనుసారంగా ఆలోచించాలి. సో అదే ఈ మహావాక్యాల్లో చెప్తున్నారు. తర్వాత ఇక్కడ బాబా ఇంకేమంటున్నారంటే, బాబా మనకు తండ్రి 21 జన్మల వారసత్వాన్ని ఇస్తారు, వారిని తప్పకుండా స్మృతి చేయాలి, తద్వారా పాపాలు అంతమవుతాయి. అంతేకాని నీటి ద్వారా పాపాలేవి అంతమవ్వవు. నీరు అయితే ఎక్కడ పడితే అక్కడ ఉంది. విదేశాల్లో కూడా నదులున్నాయి. మరి ఇక్కడి నదులు పావనంగా చేస్తే విదేశాలలోని నదులు పతితముగా చేస్తాయా? మనుషులలో వివేకం ఏమాత్రమూ లేదు. బాబాకు ఎంతో దయ కలుగుతుంది కదా. పిల్లలు పొరపాటు చేయకండి. తండ్రి మిమ్మల్ని ఇంతటి పుష్పాలుగా తయారు చేస్తారు కాబట్టి మీరు కష్టపడాలి కదా. మీపైన మీరే దయ చూపించుకోండి అని బాబా అర్థం చేయిస్తారు. సో ఎందుకు మనపైన మనం దయ చూపించుకోండి అంటే, ఇక్కడ శ్రేష్ఠ కర్మలు చేయకుండా, బాబాని స్మృతి చేయకుండా పాపాలు చేసుకుని మన పట్ల మనమే శిక్షలు అనుభవించి క్రూరత్వాన్ని చూపించుకుంటున్నాం. సో అందుకోసమని బాబా వారసత్వాన్ని ఇస్తారు కాబట్టి ఆయన స్మృతి చేయండి. స్మృతి ద్వారా పాపాలు పోతాయి, నీటి ద్వారా కాదు అంటున్నారు. సో భక్తి మార్గంలో ఏవైతే నదులలో మునిగితే వస్తుందని చెప్పారో అది మన స్మృతి చిహ్నమే. జ్ఞానగంగలో మునిగి తేలాలి. ఏ వ్యర్థ సంకల్పం వచ్చినా వెంటనే నేను ఆత్మని పవిత్ర స్వరూపాన్ని అన్న సంకల్పం చేసి జ్ఞాన స్నానం చేసేసేయాలి. ఆ రకంగా చేస్తే అప్పుడు మనం ఎప్పుడు పవిత్రంగా ఉంటాము. సో మనము తప్పులు కూడా చేయకుండా ఉంటాం కాబట్టి శిక్షలు అనుభవించాల్సిన అవసరం రాదు. ధారణ కొరకు ముఖ్య సారము: ఇక్కడ ఏ వస్తువు పైన మీ మనస్సు పెట్టుకోకూడదు, చూస్తూ కూడా చూడకూడదు, కళ్ళు తెరిచి ఉంటూ కూడా నిద్రిస్తున్న నష ఉన్నట్లుగా ఇటువంటి సంతోషపు నష ఎక్కి ఉండాలి. సో సాక్షి స్థితిని అభ్యాసం చేయాలని ఇందాక వివరించాము. రెండవ పాయింట్, మొత్తం ఆధారమంతా పవిత్రతపైనే ఉంది, కావున పతితుల శరీరం తగలకుండా ఉండేలా సంభాళించుకోవాలి అంటున్నారు. సో దాని గురించి కూడా వివరణ ఇచ్చాము.
తర్వాత వరదానం, సేవ ద్వారా ప్రతిఫలమును ప్రాప్తి చేసుకునే సర్వ హద్దు కోరికల నుండి దూరంగా ఉండే సదా సంపన్న మరియు సమాన భవ. సో ఇక్కడ దీనికి వరదానాన్ని సంబంధించి బాబా ఇచ్చే వివరణ, సేవకు అర్థము ఫలమును ఇచ్చేది అని. ఒకవేళ ఏదైనా సేవ మిమ్మల్ని అసంతుష్టులుగా చేసినట్లయితే ఆ సేవ సేవ కాదు. అటువంటి సేవను వదలనైనా వదలండి, పర్వాలేదు, కానీ సంతుష్టతను వదలకండి. ఏ విధంగా సేవ ద్వారా భౌతికంగా తృప్తిని పొందిన వారు సదా సంతుష్టంగా ఉంటారో అలా మనస్సు ద్వారా తృప్తిని పొందిన వారు కూడా సంతోషంగా ఉంటారు. సంతుష్టత తృప్తికి గుర్తు. తృప్త ఆత్మలో ఎటువంటి హద్దులేని కోరిక, గౌరవము, పేరు ప్రతిష్టలు, అవసరాలు, సాధనాల ఆకలి ఉండదు. వారు హద్దులోని కోరికలన్నిటి నుండి దూరంగా ఉంటూ సదా సంపన్నంగా మరియు సమానంగా ఉంటారు అంటాడు. సో ఈ వరదానంలో బాబా ఏం చెప్తున్నారంటే సేవకు అర్థము ఫలమును ఇచ్చేది అని. సో ఇక్కడ ఒకవేళ ఏదైనా సేవ చేసేటప్పుడు మీరు గనక అసంతుష్టులుగా అయితే అటువంటి సేవను వదిలేసేయండి అంటున్నాడు. అసలు సేవ చేసేటప్పుడు అసంతుష్టత కలగడానికి కారణం ఏంటంటే మనము స్మృతి సేవ బ్యాలెన్స్ చెయ్యం కాబట్టి. అలా స్మృతి సేవ బ్యాలెన్స్ చెయ్యనప్పుడే ఆ అసంతుష్టత అన్నది వస్తుంది. ఆ తర్వాత హద్దులోని కోరిక, గౌరవము, పేరు ప్రతిష్టలు, అవసరాలు, సాధనాల ఆకలి ఇవన్నీ వచ్చేస్తాయి. సో ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే హద్దు యొక్క కోరిక దూరంగా ఉండే సదా సంపన్న మరియు సమాన భవ అని చెప్పి సద్గురువుగా వరదానం ఇస్తున్నారు. సో సంపన్నంగా అంటే బాబా మనకు కావాల్సిన అన్ని ఖజానాలు ఇచ్చేశారు. ఆయన సమానంగా చేయడానికి కూడా మనకి శక్తిని కూడా ఇచ్చేశారు. అందుకే సేవ చేసేటప్పుడు అసంతృప్తికి లోనైపోయి పాపపు ఖాతాని జమ చేసుకుని శక్తి తగ్గించుకునే కన్నా అటువంటి సేవల్ని వదలండి, కానీ సంతుష్టను వదలకండి అంటున్నారు. సో సేవలు చేసేటప్పుడు ముఖ్యంగా మనము వ్యర్థ సంకల్పాలు చేసేయడము, తప్పదన్నట్టు పోవడము, లోక మర్యాదల కోసం ఇవన్నీ చేసే కన్నా చేయకపోవడమే బెటర్ అంటున్నారు. కానీ సేవ చేసి మన యొక్క సేవ ప్రతిఫలాన్ని ప్రాప్తి చేసుకోవాలి కాబట్టి సద్గురువుగా సంపన్న మరియు సమాన భవాన్న ఈ వరదానాన్ని యోగ స్థితిలో తీసుకోవాలి. తర్వాత స్లోగన్, సత్యమైన హృదయముతో నిస్వార్థ సేవలో ముందుకు వెళ్ళటము అనగా పుణ్యఖాతా జమ అవ్వటము. సో ఇక్కడ బాబా వరదానానికి స్లోగానికి గనక పెట్టి చూస్తే ఇక్కడ సత్యమైన హృదయంతో నిస్వార్థ సేవ కూడా చేయాలి. చేసినప్పుడే ఆ సంతుష్టత అన్నది వస్తుంది. అప్పుడు సేవను వదులుకోవాల్సిన అవసరం ఉండదు, సేవకు ప్రతిఫలం కూడా లభిస్తుంది. సో ఆ రకంగా మీరు నిస్వార్థ సేవతో ముందుకు వెళితే పుణ్యం ఖాతా జమ అవుతుంది అంటాడు. సో ఇది బాబా ఈరోజు మురళిలో చెప్పిన మహావాక్యాలు. సో ఈరోజు మొట్టమొదటి మహావాక్యంలో చెప్పినట్టు జ్ఞాన చింతన జరుగుతూ ఉండాలన్నారు కాబట్టి ఇంపార్టెంట్ పాయింట్స్ విద్యార్థులు తమ స్థితికి అనుసారంగా ఎంచుకుని మనన చింతన చేస్తూ ఉంటే మురళి ద్వారా అపారమైన సంతోషం కలుగుతుంది మనకి. ఓం శాంతి.